హలో అండి, ఈరోజు Ratnakitchenలో sambar recipe చేస్తున్నానండి. ఎందుకంటే ఎంత పెద్దది పెట్టాను, మా ఇంటి దగ్గర ఉండే ఒకరు సాంబార్ పెట్టమన్నారు ఒక 15 మందికి సరిపోయేలాగా. అందుకని నేను గ్యాస్ మీద పెట్టట్లేదండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను పొయ్యి అంటించి పొయ్యి మీద పెట్టానండి. ముందుగా మనం సాంబార్కి సరిపడా ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకోవాలండి. దాంట్లో ఎసరు పెట్టాలండి. ఆ ఎసరు తిరగమాడాక ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదండి, ముందుగా ఆనపకాయ ముక్కలు వేసానండి. ఎందుకంటే ఆనపకాయ ముక్కలు ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి మిగతా కాయగూరలు గమ్మున ఉడికిపోతాయి కదండి. అందుకని ఫస్ట్ ఆనపకాయ ముక్కలు వేసాను. ఆనపకాయ ముక్కలు కొంచెం సేపు ఉడికిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసానండి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనండి ఒక 10-15 పచ్చిమిర్చి దాకా వేసానండి. అంటే ఎక్కువ కాబట్టి సాంబారు, అందుకని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసానండి. ఇప్పుడండి మనము కాయగూరలన్నీ సాంబార్ అంటేనే కాయగూరలన్నీ వేసి చేసేది కదండి. ఇప్పుడు ఏ కాయగూరలు ఉంటాయో ఆ కాయగూరలు ఒక్కొక్కటిగా వేసేయాలండి. ఇందులోను నేనైతే ఒక 5-6 టమాటాలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసానండి. టమాటా ముక్కలు ఎందుకంటే గమ్మునే ఉడికిపోతాయి కదా, అవి పెద్దగానే వేయాలండి, లేకపోతే సాంబార్లో ఇంకా మనకి కనపడవయ్యి. ఇప్పుడు వంకాయలు వేస్తున్నానండి. వంకాయలు అయితే మనము ఎప్పుడైతే సాంబార్లో వేయాలనుకుంటామో అప్పుడే కొయ్యాలి. ఒకవేళ ముందుగా కోసేసి ఉంటే కనుక కొంచెం నీళ్ళు వేసి అందులోనూ ఉప్పు వేసి ఉంచండి, కలరు మారిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడైతే మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనిచ్చానండి. మూత తీసి చూసాను, చూడండి మొత్తం అంతా కూడా చక్కగా తిరగమడింది. ఇప్పుడు క్యారెట్లు వేసానండి. ఒక క్యారెట్ వేసాను, కొంచెం కరివేపాకు వేసానండి. కరివేపాకు తాలింపులో వేసుకోవచ్చు, మధ్యలో కూడా ఇలాగ వేసుకుంటే కాయగూరలు అంతా మంచి బాగుంటాయండి. ఇప్పుడు అదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, మునక్కాడ ముక్కలండి. మునక్కాడ ముక్కలు వేసానండి. ఒక 2 ములక్కాడలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న ఒక 2 అంగుళాలు అలాగా కోసుకోవాలండి. ఒక మామిడికాయ కూడా వేసానండి. పులుపుకి చింతపండు కూడా వేస్తాను, కానీ మామిడికాయ ముక్కలు కొంచెం పెద్ద పెద్దగా వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. ఇప్పుడు పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. పేస్ట్ వేసాక ఒకసారి ముక్కలన్నీ కూడా ఒకసారి కలిపానండి. ఇప్పుడు ఇందులో ఇంకా దొండకాయలు ఉన్న తోటకూర ఉన్న అవన్నీ కూడా ఇప్పుడే వేసుకోవాలండి. లాస్ట్లో మాత్రం బెండకాయలు వేయాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేసానండి. ఇవన్నీ వేసేసాక మూత పెట్టండి. 10 నిమిషాల పాటు ఉడకబెడుతున్నానండి. సాంబార్ అంటేనే టైం ఎక్కువ పడుతుంది.
మెల్లిగా అవ్వాలి, మరగాలండి. సాంబార్ మరిగితేనే కదా బాగుంటుంది. ఇప్పుడు నేను ముందుగా కుక్కర్లోను గ్యాస్ మీద ఉడకబెట్టుకున్నానండి ఒక పావు కేజీ పప్పు అండి. పప్పు ఉడికిపోయాక ఇప్పుడు అట్టుకొచ్చి ఇదిగోండి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా పప్పు అంతా కూడా కలిసేటట్టు ఒకసారి కలపండి.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వంటలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నేను అడిగేది ఏముందండి, ఒక లైకే కదండి,
ప్లీజ్ అండి. ఇప్పుడు కలుపుకున్నాం కదండి. కలుపుకున్నాక అలాగా 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. పప్పు వేసాం కదా, ఈ పప్పులో ఈ కాయగూరలన్నీ కూడా ఉడికితే సాంబారు చాలా బాగుంటుందండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేస్తున్నానండి. ఇందాక చెప్పాను కదా లాస్ట్లో వేసుకోవాలని. లాస్ట్లో అంటే లాస్ట్లో కాదు, ముందుగా వేస్తే బెండకాయ ముక్కలు గమ్మున ఉడికిపోతాయి కదండి. ఉడికిపోయి మెత్తగా అయిపోయి సాంబార్లు అసలు కనపడవు. ఇంకా మనం 10 నిమిషాల ముందుకి రెడీ అయిపోద్ది అనిపించుకుని ఈ బెండకాయ ముక్కలు వేసుకుంటే ముక్కలు ముక్కలు పాడిని మనకి కనపడతాయండి. ఇలా అన్నంలో వేసుకున్నప్పుడు బెండకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, ఆనపకాయ ముక్కలు పడితే గిన్నెలో భలే ఉంటుందండి తినడానికి కూడాని. ఇప్పుడైతే మూత తీసానండి. చూడండి 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా మొత్తం ఉడికిపోయిందండి. కాయగూరలన్నీ ఉడికిపోయి సాంబార్ కూడా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. కారము నేనైతే 4 స్పూన్లు వేసానండి. ఎందుకంటే 15 మందికి అని చెప్పాను కదండి. ఇంచుమించు 4 లీటర్ల సాంబార్ దాకా ఉంటుంది, 4-5 లీటర్లు ఉంటుందండి. మీరు కూడా చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ముందు వేసుకుంటాం కదా, కాయగూరలు అంతా కూడా మళ్ళీ కారాన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి కదా. మళ్ళీ కాసేపు ఉన్నాక మళ్ళీ మనము చెక్ చేసుకునండి. ఒకవేళ సరిపోతే, ఉప్పు సరిపోయినా కారం సరిపోయినా మళ్ళీ వేసుకోవచ్చండి, ఏం కాదు. బోల్ టైం ఉంటుంది కాబట్టి సాంబార్కి. నేను ముక్క ఉడికిందో లేదో చూద్దామని చూశాను, దొరకలేదు కానీ దొరికిందండి. ఉడికిపోయినాయి, బాగానే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్నానండి చింతపండు. ఆ చింతపండు పిసికండి ఆ పులుసు సాంబార్లో వేస్తున్నాను, దానికి సరిపడానండి. దాని తర్వాత ఇప్పుడు బెల్లం వేయాలండి. ఈ చింతపండు ఎప్పుడు వేయాలంటే మనం మొత్తం సాంబార్ అంతా రెడీ అయిపోయి కాయగూరలన్నీ ఉడికిపోయి ఇంకా సాంబార్ తాలింపుకి వచ్చేసింది అని అన్నప్పుడు చింతపండు వేయాలి. చింతపండు వేసిన తర్వాత బెల్లం వేయాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే అండి ఇప్పుడు సాంబార్ పొడి వేయండి. ఇప్పుడు లాస్ట్లోను సాంబార్ పొడి వేసాక ఒకసారి సాంబార్ అంతా కూడా కలుపుకుందామండి. కలుపుకుని ఒకసారి అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోవాలి. చింతపండు కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఒకవేళ చాలపోతే మళ్ళీ కొంచెం రసం వేసుకోవచ్చు. బెల్లం సరిపోయినా కొంచెం ముక్క వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా లాస్ట్కి వచ్చేసింది. నేను ఒక ఆయ ఇంకో చెక్క ఒక ఆయన్నర కొబ్బరి కూర వేసానండి. కొబ్బరి కూర వేసాక ఇంకా ఒక 5 నిమిషాలు అయితే చాలు. 5 నిమిషాల్లో మనము తాలింపు పెట్టేసుకోవచ్చు. సాంబార్ అంతా కూడా దగ్గరికి అయిపోయిందండి, చక్కగా అయిపోయింది. నేను టేస్ట్ చేసి చూసాను, చాలా బాగున్నదండి. ఇప్పుడు తాలింపు అండి. నేను
లోపల గ్యాస్ మీద పోపు పెట్టానండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోనూ 4-5 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ అవన్నీ వేసానండి. పోపు అంతా వేగిన తర్వాత తెచ్చి ఇప్పుడు బయట ఉన్న సాంబార్లోను కుమ్మరించానండి. సాంబార్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లానండి. అంతేనండి, గుమగుమలాడే సాంబార్ రెడీ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.